Hi friends, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ ఒకసారి తయారు చేసుకుంటే పదిహేను రోజుల పాటు నిల్వ ఉండే కొత్తిమీర పచ్చడి. ఫ్రిడ్జ్లో అయితే నెల రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ రెసిపీ కోసం చిన్న నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని పీచు విత్తనాలు తీసేసి కడిగి నానబెట్టుకోవాలి. మీడియం సైజు ఉండే కొత్తిమీర కట్టను తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. బాండీలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని తరిగి ఉంచుకున్న కొత్తిమీర వేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా మెత్తబడే వరకు వేయించుకోవాలి. ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ మెంతులు వేసుకొని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీలో వేసుకొని ఆవపిండి తయారు చేసుకోవాలి. మిక్సీ జార్లో వేయించుకున్న కొత్తిమీర, నానబెట్టిన చింతపండు, రుచికి తగినంత ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం రఫ్గా ఇలా మిక్సీ పట్టుకోవాలి. అడుగు మందంగా ఉండే బాండీలో పావు కప్పు పప్పు నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఎండుమిర్చి, ఒక టీ స్పూన్ ఇంగువ, కొంచెం కరివేపాకు వేసి మిక్సీ పట్టుకున్న కొత్తిమీర పేస్ట్ను కూడా వేసి లో టు మీడియం ఫ్లేమ్లో రెండు నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. తర్వాత లో ఫ్లేమ్లో ఐదారు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి తేలిన తర్వాత మూడు టేబుల్ స్పూన్లు లేదా మీ రుచికి తగినంత కారం వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి రుచి చూసుకొని ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకోవాలి.
చివరగా ఒక టేబుల్ స్పూన్ ఆవపిండి కలుపుకొని దించుకోవాలి. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి చాలా బాగుంటుంది. పదిహేను రోజుల పాటు నిల్వ ఉండే రుచికరమైన కొత్తిమీర పచ్చడి రెడీ. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.